గెలుపే లక్ష్యంగా అభ్యర్థుల ఎంపిక జరిగిందన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇకపై వారానికో సర్వే ఉంటుందని, అభ్యర్థుల పనితీరులో తేడా వస్తే వేటు తప్పదని హెచ్చరించారు. ప్రధానంగా జనసేన క్యాడర్తో సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లాలని అభ్యర్థులకు పిలుపునిచ్చారు.
టీడీపీ జనసేన ఉమ్మడి జాబితా ప్రకటనతో అసమ్మతి భగ్గుమంది. తమ అభిమాన నేతకు టికెట్ దక్కలేదన్న ఆగ్రహంతో వాళ్ల అనుచరులు పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు తగలబెట్టారు. టికెట్ ఇవ్వాల్సిందేనని అధిష్టానానికి అల్టిమేటం ఇచ్చారు. దాదాపు పది నుంచి పదిహేను సెగ్మెంట్లలో ఇదే పరిస్థితి కనిపించింది. ఓవైపు అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడుతుంటే ఇంకోవైపు అభ్యర్థుల పనితీరుపై ప్రత్యేక దృష్టి సారించారు టీడీపీ అధినేత చంద్రబాబు. తొంభై నాలుగు మంది అభ్యర్థులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వచ్చే నలభై రోజులు అత్యంత కీలకమన్న చంద్రబాబు ప్రభుత్వ విధానాలతో పాటు స్థానిక వైసీపీ ఎమ్మెల్యేల పనితీరును ఎండగట్టేలా కార్యక్రమాలు రూపొందించుకోవాలన్నారు. రాష్ట్ర ప్రయోజనాలే పరమావధిగా, గెలుపే లక్ష్యంగా పార్టీ అభ్యర్థుల ఎంపిక జరిగిందని స్పష్టం చేశారు. గతంలో ఎప్పుడూ ఇంత ముందుగా అభ్యర్థుల ప్రకటన జరగలేదని గుర్తు చేశారు. ఒకటి పాయింట్ మూడు కోట్ల మంది నుంచి అభిప్రాయాలు తీసుకొని సర్వేలు చేయించామని అన్నారు. సుదీర్ఘ కసరత్తు చేసిన తర్వాతే అభ్యర్థుల్ని ఎంపిక చేశామన్నారు చంద్రబాబు. ఈ ఎన్నికలు ఏపీ భవిష్యత్కి చాలా కీలకమన్నారు చంద్రబాబు. ఏ స్థాయిలో కూడా చిన్న తప్పు పొరపాటు జరగకూడదని అభ్యర్థులకు స్పష్టం చేశారు. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలతో పాటు తొంభై తొమ్మిది చోట్ల ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించామన్నారు. అహంకారంతో చేసిన విధ్వంసం జగన్ పతనానికి నాంది కాబోతుందన్నారు. వైసీపీని ఓడించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఇక ప్రజలతో ఓట్లు వేయించుకోవాల్సిన బాధ్యత అభ్యర్థులందరిపై ఉందన్నారు చంద్రబాబు. జగన్ ఎన్నికల్లో గెలిచేందుకు అభివృద్ధిని నమ్ముకోలేదని, కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల వరకు రోజువారీ చేపట్టాల్సిన ప్రణాళికపైన అభ్యర్థులతో చర్చించారు చంద్రబాబు. ఇకపై వారం వారం సర్వే ఉంటుందని, పనితీరు సరిగా లేకుంటే అభ్యర్థుల్ని మార్చేందుకు వెనకడబోనన్నారు. ఎవరైనా అసంతృప్తిగా ఉంటే ఒకటికి పదిసార్లు వెళ్లి కలవాలని స్పష్టం చేశారు. ఈగోతో వ్యవహరిస్తే నష్టపోవడం ఖాయమన్నారు. ప్రధానంగా జనసేన కేడర్తోనూ సమన్వయం చేసుకుంటూ ఎన్నికలకు వెళ్లాలని సూచించారు. ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజల భవిష్యత్ కోసం టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయని మరీ మరీ గుర్తు చేశారు చంద్రబాబు.